దేశంలోని ప్రధాన నగరాల్లో రియల్ ఎస్టేట్, ఇళ్ల అద్దెలపై కథనాలు సామాజిక మాధ్యమాల్లో అప్పుడప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. అవి విస్తృత చర్చకు దారితీస్తూ ఉంటాయి. తాజాగా బెంగళూరులో ఇళ్ల అద్దెలు సెక్యూరిటీ డిపాజిట్పై ఒక నెటిజన్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. ఇంతకీ ఆమె చేసిన పోస్ట్లో ఏముందో ఈ కథనంలో తెలుసుకుందాం.
సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొందిన బెంగళూరులో ఇంటి అద్దెలు అందుబాటు ధరల్లో దొరకడమంటే గగనమే. సామాజిక మాధ్యమం ఎక్స్లో చక్కర్లు కొడుతున్న పోస్టే అందుకు మంచి ఉదాహరణ. అద్దె ఇంటి కోసం వెతుకుతున్న క్రమంలో హరినిధి కౌర్కు ఊహించని అనుభవం ఎదురైంది. 40,000 అద్దె ఉన్న ఇంటికి యజమాని 5 లక్షల డిపాజిట్ అడిగారని ఎక్స్లో ఆమె పోస్ట్ చేశారు. వాటిని చూసి తాను విసిగెత్తిపోయానని రాసుకొచ్చింది. దీంతో ఆమె పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఇతర ప్రధాన నగరాల్లో ఉన్న అద్దెలపై నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఢిల్లీలో 2 నెలల అద్దెను డిపాజిట్ రూపంలో తీసుకుంటున్నారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. 5 లక్షలు డిపాజిట్ రూపంలో కట్టే బదులు ఇళ్లు కొనుక్కోమని మరొకరు కామెంట్ చేశారు. 5 లక్షల డిపాజిట్ అనేది ఏడాది మొత్తం అద్దె కంటే ఎక్కువేనని అన్నారు. డిపాజిట్లపై నియంత్రణ ఉండాల్సిన అవసరం ఉందని మరికొందరు అభిప్రాయపడ్డారు. మరికొందరు తమకు ఎదురైన అనుభవాలను రాసుకొచ్చారు. అద్దెకు 7 రెట్లు అధికంగా డిపాజిట్ చెల్లించమని అడిగారని ఒకరు రాసుకొచ్చారు. చివరకు అద్దె కన్నా 5 రెట్లు అధికంగా డిపాజిట్ చెల్లించేలా ఒప్పందం చేసుకున్నానని కామెంట్ పెట్టారు. 2019లో 2 లక్షల రూపాయలు డిపాజిట్ రూపంలో చెల్లించారని మరొకరు కామెంట్ పెట్టారు. బెంగళూరులోని కొన్ని ప్రాంతాల్లో అద్దె ఇళ్లకు ఉన్న డిమాండ్కు ఇదొక ఉదాహరణ అని మరొకరు రాసుకొచ్చారు. బెంగళూరులో ఇప్పటికే అధిక అద్దెలతో ఇబ్బందులు పడుతున్నామని, ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ కూడా ఇంతగా పెంచేస్తే అంతే సంగతులని మరో నెటిజన్ నిర్వేదం వ్యక్తం చేశారు. బెంగళూరులో 5 నుంచి 10 నెలల అద్దె మొత్తాన్ని డిపాజిట్ గా తీసుకుంటున్నారని మరొక నెటిజన్ రాసుకొచ్చారు. మొత్తంగా హరినిధి కౌర్ వ్యవహారంతో బెంగళూరులో ఇంటి అద్దెలు, డిపాజిట్ల అంశం మరోసారి తీవ్ర చర్చకు తెరలేపింది.